చూస్తున్నా ఈ పక్క అట్టే పో.
చూస్తున్నా.
మేడం ఎట్టు చూడండి మేడం.
నా చెయ్యి, మీరు చెయ్యి ఎత్తదన్న. కిరణ్ కిరణ్ కొద్దిగా.
పూర్వజన్మ సుకృతం. ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఒక మంచి దర్శనం కలిగింది. ఆ దేవదేవుని కూడా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి, Chandrababu Naidu గారు ఆరోగ్యంగా ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ సారథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఎక్కడైనా టెంపుల్స్ లో ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు శివరాత్రి మహోత్సవాలను, మొన్నటి వరకు రథసప్తమి మహోత్సవాలు కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చాలా వైభవపేతంగా జరిగినాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చాలా వైభవంగా జరిగినాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చూసుకునే బాధ్యత కూడా టీటీడీ వాళ్ళు చూసుకోవటం, అదేవిధంగా బోర్డు మెంబర్లు అందరూ కూడా దాని మీద పదే పదే వర్క్ చేయటం, వాళ్ళు మీటింగ్స్ పెట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి ఒక్క అంటే భక్తులకి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటంత వరకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా బోర్డు సభ్యులు కానీ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ అందరూ తీసుకోవటం ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం.
பக்தர்கள் சுவாமி தரிசனத்திற்கு செய்யும் பொழுதே ஆலயத்திற்குள் துவஜஸ்தம்பம் அருகில் உள்ள.